ఏమంటాను assaduddin? పీఓకేను స్వాధీనం చేసుకోవాలి, చొరబడి టెర్రరిస్టులను చంపితే సరిపోదు, టెర్రర్ భూతాన్ని కథం చేయవలసిందే, మస్లీ చీఫ్ assaduddin డిమాండ్. ఇప్పుడు భలే గేమ్ ఆడతానులే assaduddin కావచ్చు, ఇక్కడ ఉన్న ముస్లిం నాయకులు కావచ్చు. ఇప్పుడు వీళ్ళు వచ్చింది పాకిస్తాన్ నుండి కాదు, ఈ సంతతి ఇది ఆఫ్ఘనిస్తాన్ సంతతి. assaduddin అక్బరుద్దీన్ వాళ్ళ సంతతి మొత్తం ఆఫ్ఘనిస్తాన్ అది. కాబట్టి పాకిస్తాన్ మీద వాళ్ళకేం పెద్దగా ప్రేమ లేదు, పాకిస్తాన్ మీద వాళ్ళకి పెద్దగా ప్రేమ ఏం లేదు. కాబట్టి ఏమంటారు, ఏదైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉన్నదో ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని చొరబడి పోయి దాన్ని స్వాధీనం చేసుకోర్రి అని చెప్తున్నారు. ఇంకేమంటారు, టెర్రర్ భూతాన్ని కథం చేయవలసిందే అంటాను మస్లీ చీఫ్ assaduddin డిమాండ్. ముందు ఏమైనా పాత బస్తీలలో టెర్రరిస్టులు ఏమన్నా ఉంటే, ఆ మూలాలు ఉంటే మీరే పట్టుకొని కాల్ చేయండి assaduddin గారు. ఎందుకంటే స్టేట్మెంట్ మీరు ఇచ్చింది కాబట్టి, టెర్రర్ భూతాన్ని కథం చేయవలసిందని మీరు అంటున్నారు కాబట్టి, ఈ పాకిస్తాన్ ఆనవాళ్ళు, పాకిస్తాన్కి సంబంధించిన ముస్లిం ఉగ్రవాదులు కొందరు ఈ పాత బస్తీలో నివాసం ఉంటున్నారు అనేది కొన్ని సంవత్సరాలుగా వినిపిస్తున్న మాట. ఒకవేళ మీరు అక్కడ ఆశ్రయం ఇస్తే, మీలోనే వాళ్ళు తలదాచుకొని ఉంటే, ఒకవేళ వీళ్ళు టెర్రరిస్టులే అని మీకు తెలిస్తే వాళ్ళని పట్టుకొని నిర్దాక్షిణ్యంగా చంపిపారేయరు. ఇంకేమన్నారు, పాత బస్తీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ముస్లిం పౌరులు ఉంటే గుర్తించి పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇవ్వమన్నారు కదా, మీరు ఇది తీసుకోండి. పాత బస్తీలో ఎవరైనా పాకిస్తాన్ పౌరులు ఉన్నారా, ఉంటే వాళ్ళని పట్టుకొని ఈ పోలీస్ స్టేషన్లకు అప్పచెప్పండి. ఇప్పుడు పీఓకేను స్వాధీనం చేసుకోవడం అంటే అదేం ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న ఒప్పందం కాదు, దానికి బ్రిటిషోడు ఒప్పందం రాసిపోయిండు, అక్కడి నుంచి వెళ్ళి సంకేతాలు రావాలి, చాలా రకాల కథలు ఉన్నాయి. చాలామంది ఏమనుకుంటారంటే తెగబడి స్వాధీనం చేసుకుంటే అయిపోతుంది అనుకుంటాను. ఆల్రెడీ దానికి ఒప్పంద పత్రాలు ఉన్నాయి, అప్పుడు రాసుకున్న ఒప్పంద పత్రాలు ఉన్నాయి. మరి ఆ ఒప్పంద పత్రాల ప్రకారమే నడుచుకోవాలి. ఆ ఒప్పంద పత్రాల ప్రకారం నడుచుకోకుండా ఎవరు ఏ బార్డర్ దాటినా మళ్ళీ ఒక చిచ్చే, ఏదో నోటి మాటలకు ఎవరికి వచ్చిన నోటి మాటలు వాళ్ళు అంటారు. అప్పుడు కాశ్మీర్ని ఆక్రమించుకునే క్రమంలో పాకిస్తాన్ వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మనం ఎదురు యుద్ధం ఆ రాజా హరిసింగ్ తరపున చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఎక్కడైతే పాకిస్తాన్లో నిలువరించిందో ఈ సైన్యం అక్కడి దాకా బార్డర్, అది ఏదైతే కాశ్మీర్ లోయ ఉన్నాయో పాక్ ఆక్రమిత కాశ్మీర్ అక్కడ దాకా బార్డర్, ఆ బార్డర్ ఇటు దాటొద్దు, ఈ బార్డర్ అటు దాటొద్దు అని అప్పుడు ఒప్పందం రాసుకున్నారు. ఆ ఒప్పందం రాసుకున్నారు. ఇప్పుడు ఆ ఒప్పందాన్ని కాల రాసి మనం పోతే యుద్ధమే అన్నట్టు మళ్ళీ అది వాళ్ళు ఇటు వచ్చిన యుద్ధమే, మనం అటు పోయిన యుద్ధమే. చేయాలనుకుంటే మొత్తం తరిమి కొట్టాలి. ఇక ప్రపంచ దేశాలను కాదని, ఐక్యరాజ్య సమితిని కాదని, ఎవరిని కాదని తెగబడి నరకాలి అలా పోయి.
అప్పుడు దాటి మొత్తం కాశ్మీర్ పీఓకేని గీఓకేని అంత స్వాధీనం చేసుకొని ఇక మన బలగాలను అటు నిలబెట్టి జెండా నాటాలి. అప్పుడు కానీ కాశ్మీర్ మీద సంపూర్ణమైన ఆధిక్యత అధికారం మనకు ఉంటుంది. ఇప్పుడు మొత్తం చాలామంది ఏమనుకుంటారంటే కాశ్మీర్ మొత్తం మన స్వాధీనంలోనే ఉన్నది అనుకుంటాను. కాదు, ఈ హీరోలు పాడు కానీ వీళ్ళకు కూడా చరిత్ర తెలియదు కొంత. వాడు విజయ్ దేవరకొండ వచ్చి మొన్న మాట మాట్లాడతాను, మనదే కాశ్మీర్ మొత్తం అంటాడు వాడు. వాడు ఏడ చదువుకున్నాడో ఏందో మరి తెలియని మాటలన్నీ మాట్లాడడం వల్ల ఇప్పుడు వానికి ఫ్యాన్స్ ఉంటారు కదా, వాని లాంటి ఎడితేనే వానికి ఉంటుంది. ఏ విజయ్ దేవరకొండ అన్న చెప్పిండు కాబట్టి pakisthan కాశ్మీర్ మొత్తం మనదే అని. ఆ కాశ్మీర్ చరిత్ర వానికి పాడే అర్థం కాదు. ఏ ఒక్క యాక్టర్కి తెలియదే pakisthan చరిత్ర కావచ్చు, ఈ కాశ్మీర్ చరిత్ర కావచ్చు, ఇండియా చరిత్ర కావచ్చు. ఏదో డైరెక్టర్ రాసుకత్తే నటిస్తారు, కథం పాడేస్తారు. ఇక పోజులు చరిత్ర అంతా తెలిసినట్టు మళ్ళీ. కాబట్టి ఇప్పుడు ఈయన అన్నంత ఈజీగా పీఓకేను స్వాధీనం చేసుకోలేము. దానికి ఒక పెద్ద తతంగం ఉన్నది. ఆ తతంగం అంతా ఇది ఉన్నది.